హలో, ఈరోజు స్పెషల్ పెరుగు బెండకాయ కర్రీ. ఎప్పుడు వేపుడు పులుసులాగా కాకుండా ఇలా ఎప్పుడైనా పెరుగుతో బెండకాయలను వండారా? ఈజీగా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. బెండకాయలను నీట్గా కడిగేసుకొని వీడియోలో చూపించిన విధంగా మధ్యలో ఒక చీలిక పెట్టుకుంటూ బెండకాయలను అన్నిటినీ ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు నూనెని వేసుకొని ఈ ముక్కల్ని ఒక్క 10 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు వేపించుకోండి. ముక్కలు త్వరగా మగ్గాలి అని అనుకుంటే కనుక ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో ముక్కల్ని కలుపుకుంటూ ఇలా అన్ని వైపులా బాగా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకొంచెం నూనెను వేసుకుని తాలింపు కోసం కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకుంటున్నాను. కరివేపాకును కూడా యాడ్ చేసుకుని వేపించుకోండి. ఇవి ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలని ఒక కప్పు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇంకొక 2 నిమిషాల పాటు వేపించుకుంటున్నాను.
స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక 30 సెకండ్ల పాటు మూత పెట్టుకుని వదిలేసేయండి. గ్రేవీ కోసం ఒక కప్పు పుల్లటి పెరుగు లేదా ఫ్రెష్ పెరుగు యాడ్ చేసుకుని అందులో పసుపు, ఉప్పు, కారం, ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను గరం మసాలా పొడిని యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. ఉల్లిపాయలకి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం వేపించి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసుకుని కలుపుకుంటున్నాను. ఇందులోనే గ్రేవీని కూడా యాడ్ చేసుకుని ఇంకొక 30 సెకండ్లు కలుపుకోండి. కూరలోంచి ఆయిల్ సెపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఒక అరకప్పు నీళ్ళని వేసుకొని మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. కూర ఆల్మోస్ట్ ఉడికిపోయింది అనుకునే ముందు ఒక్క 30 సెకండ్ల ముందు జీడిపప్పు పేస్ట్ కానీ ఫ్రెష్ క్రీమ్ని కానీ యాడ్ చేసుకుంటే కూర టేస్ట్ అండ్ టెక్స్చర్ చాలా బాగుంటుంది. నేను కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ని వేసుకున్నాను. వద్దు అని అనుకుంటే అది ఆప్షనల్, స్కిప్ చేయొచ్చు. అంతే, టేస్టీ బెండకాయ పెరుగు కర్రీ రెడీ. ఈ కూర అన్నంలోకి కానీ చపాతీలు, రోటీల్లో కానీ the best combination.